అందరికీ very very good morning.
Good morning teacher.
అయితే ఈరోజు మనము కాలాల గురించి నేర్చుకుంటున్నాం కదా. అయితే మనం ఎండాకాలం అయిపోయింది, వానాకాలం అయిపోయింది, నేర్చుకోలే కదా వానాకాలం గురించి. ఎండాకాలం ఒకటే నేర్చుకున్నాం, వేసవికాలం. ఇప్పుడు మళ్ళా శీతాకాలం గురించి నేర్చుకుందాం, సరేనా అమ్మా? ఏం కాలము? శీతాకాలం. మళ్ళీ ఇంకొక పేరేం పేరు? చలికాలం.
చలికాలం.
అయితే మనకు చలికాలము నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి నాలుగు నెలలు వస్తుంది. అంటే ఇప్పుడు మనకి ఈ నెల పేరేం పేరు? ఫిబ్రవరి. అయితే ఇప్పటికి ఇది నాలుగో నెల నడుస్తుంది కదా చలికాలము. చలికాలం అంటే ఏం చెప్పండి నాకు ఫస్ట్ ఒకసారి. చలికాలంలో ఏమేమవుతుంది చెప్పాలి? చలి పెడుతుంది, గుడ్. ఇంకా
చలి పెడుతుంది, మళ్ళీ ఐస్ క్రీమ్ తింటే జ్వరం వస్తుంది.
ఐస్ క్రీమ్ తింటే జ్వరం వస్తుంది. ఇంకా నెక్స్ట్ చెప్పాలి. ఇంకా చలికాలంలో మనం ఏమేమి చేస్తాం అనేది.
కరంగా చేసుకోవాలి,
గరం కోట్ వేసుకోవాలి, గుడ్. ఇంకా చెప్పండి.
టోపీ పెట్టుకోవాలి, టోపీ పెట్టుకోవాలి.
టోపీలు పెట్టుకోవాలి. అసలు చలి ఎప్పుడు పెడుతుంది చెప్పండి నాకు. ఎప్పుడు పెడుతుంది చలికాలంలో?
చలికాలం
ఎప్పుడు పెడుతుంది?
స్నానం చేస్తేనే, స్నానం చేసి
స్నానం చేసింటే పెడుతుంది. ఇంకా ఫస్ట్ పొద్దుగాల లేచినప్పటి నుంచి మనకు చలి ఉంటుంది.
స్నానం
నైట్ రాత్రి నుంచి చలి స్టార్ట్ అవుతుంది కదా. చలికాలంలో చలి అనేది పొద్దుగాల ఎక్కువ పెడుతుంది.
టీచర్ ఈ పిల్ల స్నానం చేసి
స్నానం చేసినాక కూడా మన మార్నింగ్ ఉంటుంది కదా, చలి మంచిగా పెడుతుంది కదా.
టీచర్ నేను నేను చెప్పినాకనే ఈ పిల్ల
అయితే ఇదే ఈ దీని పేరు చెప్పండి నాకు ఒకసారి.
టోపీ.
ఈ టోపీలు మీరు పెట్టుకుంటారా? చలికాలంలో ఇటువంటి టోపీలు పెట్టుకోవాలి కదా. ఇక చూడండి ఒకసారి ఇక్కడ చూడు, చలికాలం చూడరా. చలికాలంలో మంటలు వేసుకున్నచ్చు, ఇట్లా స్వెటర్లు వేసుకోవాలి, టోపీలు పెట్టుకోవాలి, సాక్సులు వేసుకోవాలి, అన్ని పెట్టుకోవాలి కదా.
వాన పడ్డప్పుడు ఛత్రి
ఆ ఛత్రి ఇప్పుడు కాదు, వర్షాకాలంలో ఛత్రి, ఎండాకాలంలో ఛత్రి. అయితే మనము ఈ చలికాలంలో కొన్ని పండ్లు తినాలి. ఏంటివమ్మా నిఖిత?
పండ్లు.
పండ్లు. ఏం పండ్లు తెలుసా? దానిమ్మ పండ్లు, సీతాఫలం పండ్లు, ఇంకా రేగి పండ్లు.
రేగి పండు.
చిన్న చిన్న రేగి పండ్లు ఇక్కడ మన స్కూల్ కాడ అమ్ముతారు కదా, చిన్న రేగి పండ్లు నేను మొన్న అవి ఆ రేగి పండ్లు తినాలి. ఇంకా ఇంకొకటి చెప్పుందా మీకు, చలికాలంలో ఏమేమి తినకూడదు?
Ice cream.
Ice cream తినకూడదు. ఏం తినకూడదు?
Ice cream.
Ice cream తినకూడదు కదా. చందు మంచి కూర్చోనైనా.
Teacher ice cream అంటే ఐస్ క్రీమ్ చలవ కదా.
ఐస్ క్రీమ్ తినకూడదు కదా. ఐస్ క్రీమ్ తింటే ఈ చలికాలంలో ఇవి అయితవి, చల్లగా గొంతు పట్టేస్తుంది. అందుకే చల్ల నీళ్ళు, ఫ్రిడ్జ్ల నీళ్ళు తినకూడదు, తాగకూడదు. ఫ్రిడ్జ్ల వస్తువులు కూడా ఏమన్నా మనం పెడతాం కదా ఐటమ్స్, అవి ఇవి ఏమన్నా అవి తినకూడదు. ఐస్ గడ్డలు తినకూడదు, ఐస్ క్రీమ్ తినకూడదు, కూల్ డ్రింకులు తాగకూడదు చలికాలంలో కదా. కూల్ డ్రింకులు కూడా తాగకూడదు చలికాలంలో. ఇప్పుడు ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత అప్పుడు ఫ్రిడ్జ్ల నీళ్ళు కూడా తాగకూడదు. మన చల్ల కుండల నీళ్ళు తాగాలి ఎండాకాలం కూడా కదా.
ఈ తాతను నేను.
గుడ్. అందరూ ఒకసారి క్లాస్ కొట్టండి.